ఎన్టీఆర్ జిల్లా నందిగామ నందిగామ గాంధీ సెంటర్లో వాహనదారులకు హెల్మెట్ లేకుండా ప్రయాణించడం వల్ల జరుగు ప్రమాదాలను గురించి వివరిస్తూ హెచ్చరికలు జారీ చేస్తూ హెల్మెట్ లేని హెల్మెట్ లేని వా- వారికి మాత్రమే ఫైన్ వేస్తున్నా. కావున ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనాలు ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని పోలీస్ సిబ్బంది తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో A C B C I, S I, traffic S I పాల్గొన్నారు.
మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుని ఆ పోలీసులు టైం లేక ఫైన్ కోసం చేస్తున్నారు అంటున్నారు. ఫైన్ వేయాలంటే మీకు చాలా కారణాలు ఉంటాయి. మీకు లైసెన్స్కు నెక్స్ట్ ప్రయారిటీ ఇస్తున్నాం. ఫస్ట్ దేనికి ఇస్తున్నాము? హెల్మెట్. హెల్మెట్ లేకపోతేనే ఆపుతున్నాం. అది మీరు అర్థం చేసుకోవట్లేదు. అంతకుముందు నూట ముప్పై రూపాయలు ఫైన్ వేసేవాళ్ళు. ఇప్పుడు ఎంత అయింది ఫైన్ తెలుసా? ఎంత అయింది? మినిమం వెయ్యి రూపాయలు వేయాలి మినిమం. హెల్మెట్ కొత్తది ఎంత? ఐదు వందలు, ఆరు వందలు. ఏది బెటరు? ఫైన్ కట్టడం బెటర్, కొనుక్కోవడం బెటరా? ఆ? చెప్పండి. ఇప్పుడు ఈ బైక్స్ అన్ని సీజ్ చేస్తున్నాం. ఎవరి దగ్గర హెల్మెట్లు ఉంటాయో వాళ్ళనే రిలీజ్ చేస్తాం, మీద కోర్టు పెడతాం.